హాయ్ వ్యూయర్స్, మీలో ఎంతమందికి కలగూర గురించి తెలుసు? తెలియని వారికైతే ఈ తెలంగాణలో మేము స్పెషల్గా భోగి పండుగ రోజు కలగూర వండుకుంటామండి. ఈ కర్రీ దేంట్లో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. వెడల్పాటి బొగాన స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో 4 గంటల నూనె పోసుకోవాలి, పెద్ద సైజు గంట. నూనె వేడైన తర్వాత దీంట్లో మనము పొడుగా కట్ చేసుకున్న 200 గ్రాముల దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయి లైట్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత 200 గ్రాములు చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా కాసేపు వేయించుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కలు దొండకాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మళ్ళీ 200 గ్రాములది బీనీస్ ముక్కలు వేసుకొని మళ్ళీ కలుపుకొని మొత్తం ఇది కూడా కొంచెం వేయించుకోవాలి. కొత్త ఆలుగడ్డ వస్తుంది కదండి, అందుకనే ఈ ఆలుగడ్డ ముక్కలను కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ ఆలుగడ్డ. కూరగాయలు అన్నీ ఉడికే వరకు ఇది కొంచెము మొత్తము కర్రీలో కిచడిలా కలిసిపోతుంది కనిపించకుండా అని కొంచెం పెద్ద సైజు వేసుకుంటున్నాను. ఈ కూరగాయలతో పాటు ఆలుగడ్డ ముక్కల్ని కూడా కాసేపు నూనెలో మనం మగ్గించుకుందాము. కట్ చేసి పెట్టుకున్న 2 కట్టల మెంతం కూర స్టార్టింగ్లోనే వేసుకోవాలి, ఎందుకంటే పెద్ద మెంతం చేదుగా ఉంటుంది కదా, నూనెలో మంచిగా వేయించుకోవాలి కాబట్టి ముందే వేసేసుకుంటున్నాను. ఆయిల్లో ఈ మెంతం చాలా బాగా వేయించుకోవాలి, లేకుంటే అది కర్రీ మొత్తం చేదు చేసేస్తుంది, నోట్లో పెట్టకుండా అయిపోతుంది కాబట్టి. ఒక 50 గ్రామ్స్ అంతా గోకరకాయ ముక్కలు తీసుకోవాలి. ఒక పెద్ద సైజ్ క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఒక చిన్న సైజు చామగడ్డ, అది కూడా కొంచెం పొట్టు తీసేసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ముల్లంగి ముక్కలు ఒక చిన్న కప్ వేసుకోవాలి. చిన్న కప్ అంత ముక్కలు కోసుకొని వేసుకోవాలి. 8 పచ్చిమిరకాయలు కాటు పెట్టి నేను దీంట్లో వేస్తున్నాను. దీంట్లో ఒక కప్పు ఆనకాయ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు పసుపు ఏం వేసుకోవద్దు, ఫస్ట్ అంతా ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నీ. ఒక పెద్ద సైజు బీరకాయ ముక్కలు, దీంట్లో ఒక కప్ బఠానీ వేసుకోవాలి, పచ్చి బఠానీ. ఒక 5 మినిట్స్ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లోనే వేపుకుందాము. 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి, ఉల్లిగడ్డ ముక్కలు. దీంట్లోనే ఒక చిన్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి, ఒక చిన్న సైజు క్యాప్సికమ్ ముక్కలు, రెండే ఏదో శాస్త్రానికి బెండకాయ ముక్కలు వేస్తున్నాను. అన్ని రకాల కూరగాయలు వేసి వండుకోవాలి కదా ఈ కర్రీ, అందుకనే బెండకాయ ఎక్కువ వేస్తే, చామగడ్డ ఎక్కువ వేస్తే ఈ కర్రీ అంతా జలుగు జలుగురై అసలు నోట్లో పెట్టకుండా అయిపోతుంది, రుచి అసలు బాగుండదు. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు గోబీ వేసుకోవాలి. ఇది లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే ఇది మొత్తం ఉడికిపోతుంది, తొందర ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో వేస్తున్నా. కానీ ఏవైనా మనము నూనెలోనే వేయించుకోవాలా, అన్ని వెజిటేబుల్స్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. దీంట్లో ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ క్యాబేజ్ మొత్తం కోసుకొని వేసేసుకోవాలి.
అట్లనే ఒక చిన్న బుడమకాయ ముక్కలన్నీ కోసి పెట్టుకున్నా కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఒక చెంచా ఉప్పు వేసుకుంటున్నాను, పెద్ద సైజ్ది టేబుల్ స్పూను, ఒక చెంచాన్నర దాకా వేసుకున్నా. అట్లనే సగం చెంచా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకంతా పసుపు ఉప్పు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుంచి ఊరే నీళ్ళతోటే మంచిగా ఉడికిపోతుంది ఈ కూరగాయలన్నీ. అసలు మనం నీళ్ళే పోసుకోవద్దు, మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి.
ఉప్పు పసుపు వేసి మనము మగ్గించుకుంటప్పుడు చూడండి, దీంట్లో వాటర్ రావడం స్టార్ట్ అయింది ఈ కూరగాయల ముక్కల నుంచి. ఈ వాటర్ తోటే మొత్తం మనము ఉడికించుకోవాలి. ఏమాత్రం మన పైనుంచి వాటర్ పోసుకునే అవసరం లేదు. భోగి రోజు ఈ కర్రీ మేము స్పెషల్గా వండుకుంటామండి, పూరితోటి తింటాము ఈ పండుగ రోజు. దీంట్లో ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకోవాలి.
కూరగాయలు లాస్ట్ వంకాయ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా ముక్కలు ఒక కప్ టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ కూరగాయలు మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత ఎప్పుడే కానీ స్పూన్ కానీ గంటలు కానీ ఇక్కడ వాడొద్దండి, కర్ష తీసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే కూరగాయ ముక్కలు నలిగిపోకుండా చాలా బాగా మనం కలుపుకోవడానికి వీలు పడుతుంది.
4 కట్టల కొయ్యగూర కట్ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. కొయ్యగూర మొత్తం ఈ కూరగాయలో మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి.
4 కట్టల తోటకూర కాడలు లేకుండా కట్ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు 4 కట్టల పాలకూర మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. నేను దీంట్లో వేసుకునే ప్రతి ఆకుకూరలకి కాడలు తీసేసి ఖాళీ ఆకులు మాత్రమే కట్ చేసి వేసుకున్నాను.
ఇప్పుడు మనం వేసుకున్న ఆకుకూరల నుంచి అంతా వాటర్ వస్తుంది కదా, ఇప్పుడు హై ఫ్లేమ్లో ఇదంతా ఉడికించుకోవాలి.
ఒక 4 రెమ్మల కరివేపాకు సుంచి దాంట్లో వేసుకోవాలి.
వేసుకున్న కరివేపాకు ఒకసారి మొత్తం అంతా కర్రీకి కలిసిపోయేలాగా కలుపుకొని మనము 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూరకి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొంచెం అడగంటడం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసిపోయిన తర్వాత ఒకసారి చూడండి, వాటర్ రావడం స్టార్ట్ అయ్యింది కదా. ఇది వాటర్ అంతా ఇనికే వరకు కొంచెం హై ఫ్లేమ్లో మనం అంతా బునాయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో సొయ్యకూర వేసుకోవాలండి. 2 కట్టల సొయ్యకూర సన్న కట్ చేసుకొని మనం వేసుకోవాలి.
సొయ్యకూరని ఒకసారి మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూను నేను ఇక్కడ కారం వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు.
నేను ఇక్కడ ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తున్నానండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. టేస్ట్ చూసుకున్న తర్వాత నాకు కొంచెము ఉప్పు తక్కువ అనిపించింది, కారం సరిపోయింది. అందుకని ఇక్కడ నేను హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ నుంచి వచ్చిన నీళ్ళు మొత్తం అంతా ఇనికిపోయి ఇప్పుడు ఆయిల్ తేలుతుంది పైకి. ఈ కర్షకు నేను చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ ఎలా తేలుతుందో. ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు సిమ్లో మనము ఉడికించుకుందాము.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట కొత్తిమీర ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిపోయినాయి కదండి. పైకి కిందికి కాలు ఇట్లా మరలేస్తూ మనం కలుపుకోవాలి, కొత్తిమీర అంతా కలిసిపోయేలాగా.
ఇప్పుడు ఈ కర్రీలో 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో 2 రేగుపళ్ళు వేస్తున్నాను. ఈ చెంచాలు గంటలు యూజ్ చేయకుండా కర్షతోటి మనం కలుపుకొని అంత వెజిటేబుల్స్ అన్ని కుక్ చేసుకున్నాం కాబట్టి ఆలుగడ్డ కూడా ఎంత బాగా ఉడికింది, కానీ అట్లనే క్యూబ్స్ లాగా ఉంది. వంకాయలు కూడా అలాగే క్యూబ్ లాగా ఉంది. ఏ వెజిటేబుల్ అయినా నలిగిపోలేదు, కిచిడిలా కాలేదు. స్టార్టింగ్లో మనం 4 గంటల నూనె పోసుకున్నాం కదండి, ఆ నూనె అంతా సైడ్లో తేలింది కదా. ఇలా తేలిన తర్వాత మనకు రెడీ అయిపోయింది కర్రీ. ఎప్పుడే కానీ నూనె సరిపోకుంటే నూనె పోసుకోండి, కానీ దీంట్లో ఏమాత్రం నీళ్ళు పోసుకోవద్దు. లీఫీ వెజిటేబుల్స్ నుంచి వెజిటేబుల్స్ నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఇనికి నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ పండుగకి నువ్వుల లడ్డు, నువ్వుల జొన్న రొట్టె, నువ్వుల అరిసెలు అట్లా ఎట్లా చేసుకుంటారో అందుకోసమని ఈ కర్రీలో కూడా నువ్వులు వేసుకోవాలి. శాస్త్రానికి అలాగే 2 రేగు పండ్లు కూడా వేసుకోవాలి.
భోగి
పండగ రోజు కడాయి పెట్టుకోవాలి అని పెద్దవాళ్ళు అంటారు కాబట్టి నేను కడాయి పెట్టుకొని పూరీలు చేస్తున్నాను. ఈ కర్రీ పూరీలోకి కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. ఒకసారి ఈ కర్రీ చేసుకొని చూడండి.
వీడియోలు చూపించినట్టు మీరు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వండుకున్నారంటే ఇది ఒక పచ్చడి లాగా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ పోసి వండుకోలే కాబట్టి చాలా బాగుంటుంది రుచి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching video.